అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఆశీర్వాదం మేషరాశి వారిని కష్టాల ఊబిలో నుంచి బయటపడేస్తుంది. ఆ వ్యక్తి మీ లైఫ్ ని సెటిల్ చేస్తారు. మరి ఆ వ్యక్తి ఎవరో కాదు, మీకు బాగా దగ్గర మనిషి. వారి యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని రక్షక కవచంలాగా ఎల్లప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. మరి మేషరాశి వ్యక్తులకు ఎవరి ఆశీర్వాదం కష్టాల ఊబిలో నుంచి బయటపడేస్తుంది? మీ లైఫ్ ను ఎవరు సెటిల్ చేస్తారు? అసలు మీ లైఫ్ అనేది సెటిల్ అవ్వడానికి వారు ఏ విధంగా కారణమవుతారు? అసలు ఇంతకీ ఆ యొక్క పర్సన్ ఎవరు అనేది తెలుసుకోవడంతో పాటుగా మేషరాశి వారిలో ఎవరైనా సరే కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అంటే ఆ యొక్క వ్యక్తులు పాటించవలసినటువంటి పరిహారాలు ఏంటి అనేది కూడా చాలా చక్కగా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో మేషరాశి వారు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ తెలివితేటలతో ఉంటారన్నమాట. అలాగే వీరిని వేచి ఉండేలా చేస్తే, అంటే ఎవరైనా సరే వెయిట్ చేసేలా గనక చేసినట్లయితే ఈ యొక్క వ్యక్తులకు అస్సలు నచ్చదు. ఓపిగ్గా వ్యవహరించాలని ఈ వ్యక్తులకు సలహా ఇస్తే అవన్నీ చేతకాని వారు చెప్పే మాటలంటూ కొట్టి పారేస్తుంటారు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క స్వభావంలో కఠినత్వం అనేది కనిపిస్తుంది. అంటే ప్రస్తుత కాలంలో మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అంటే ఈ యొక్క రాశి గల వ్యక్తులు వారి యొక్క పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారనమాట. ఆ దైవం శని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి సక్సెస్ ని సాధిస్తారు. గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. శుక్రుడి ప్రభావంతో ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖర్చుల్ని కాస్త కంట్రోల్లో పెట్టుకోండి. ఇకపోతే కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. అలాగే గురువు అనుగ్రహంతో ఈ యొక్క రాశి గల వ్యక్తులు మేషరాశి వారు విదేశాల నుంచి మంచి మంచి ప్రాఫిట్స్ ను పొందుతారు. అంటే మీరు అక్కడ ఏదైనా బిజినెస్ చేస్తున్నారంటే గనక ఈ సమయంలో మీకు చక్కటి లాభాలు వస్తాయన్నమాట. అయితే కొన్ని దుష్ట గ్రహాల కలయిక కారణంగా మీకు జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా సమయం అనేది ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం కూడా ఏర్పడొచ్చు. ఈ కాలంలో మీకు ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది. కానీ మరొక వైపు కోపం వచ్చిన సందర్భాల్లో మాత్రం ఎవరిని అస్సలు దూషించకండి. అదేవిధంగా గ్రహాలకు రారాజు అయినటువంటి సూర్యుడు ఈ యొక్క ఏడాదిలో సూర్యుడు గురుడి కలయిక వల్ల బలమైన రాజయోగం ఏర్పడడంతో మీకు రాబోయే రోజుల్లో చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. మీ యొక్క కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. ఇకపోతే మీరు కష్టపడి పని చేయటం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ టైంలో మీరు కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అలాగే మేషరాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. గురుడి ప్రభావంతో అంటే గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం అనేది పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. మీరు అనేక అనేక రంగాల్లో చక్కటి లాభాలను పొందుతారు. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. ఈ సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి గల వ్యక్తులకు అంటే మేషరాశి గల వ్యక్తులకు రాబోయే కాలంలో అంతా బాగానే ఉన్నా కూడా కాస్త అనుకోని ఖర్చులు అనేవి పెరగడం జరుగుతుంది. కాస్త పేషెన్సీతో ఉంటే ఆ ఖర్చులు అనేవి తాత్కాలికంగా మాత్రమే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఓపికగా ఉంటారో అటువంటి వ్యక్తులకు మీ యొక్క ఖర్చులు సమస్యలు అనేవి తాత్కాలికమే. అలాగే ఉద్యోగులకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశి వారి కుటుంబ జీవితంపై రాహువు ప్రభావం పడుతుంది. డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. రాహువు కారణంగా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బ తీసేందుకు ప్రయత్నాలు చేస్తారు. అయితే కుటుంబ పనికి సంబంధించి విదేశీ పర్యటన కూడా చేసే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ రాశి నుంచి కేతువు ఎనిమిదవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ టైంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు రావచ్చు. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోకుండా ఉంటే మీకంతా కూడా మేలే జరుగుతుంది. ఈ టైంలో మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వైద్యుల సలహాలు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. అయిన వారి వలన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. మేషరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి మీకు అసలు లోటు ఉండదు. మేషరాశి వారు ముక్కు సూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే మీలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుందంటే ఏదైనా సాధించాలి, ఒక ప్రాబ్లంని ఫేస్ చేయాలి, లేదు ఇంత డబ్బును సంపాదించాలి, అదేవిధంగా మీరు పెట్టుకున్న గోల్కి రీచ్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా వాటిని మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు. ఆ యొక్క పట్టుదల ఈ యొక్క మేషరాశి గల వ్యక్తిలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో మీరు తరచుగా చిక్కుకుంటారు. ఎందుకంటే మీరు ముక్కుసూటి వైఖరితో ఉంటారు కదా, ఎదుటి వారికి నచ్చదు కాబట్టి మీరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఉన్న విషయాన్ని ఆన్ ఫేస్ అంటే ముఖం మీద చెప్పటం వలన మీకు విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. మీ యొక్క మనస్తత్వం వదిలితే మీకంతా మంచి జరుగుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో మీరు అలా ఆన్ ఫేస్ చెప్పడం నచ్చదు కాబట్టి మీకు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వైఖరిని కాస్త తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందుగా నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి మేషరాశి వారు కొన్ని చిక్కులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇకపోతే మేషరాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇకపోతే అదేవిధంగా మేషరాశి వారికి ఒక వ్యక్తి ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది. మీ లైఫ్ ని వారు సెటిల్ చేస్తారు. మరి ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ యొక్క తల్లి. అవునండి, మీ తల్లి నుంచి మీరు ఆశీర్వాదాన్ని తీసుకోవటం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మీ సమస్యలు దాదాపు తగ్గుతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బందులుండవు. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్లేటప్పుడు, అలాగే ఒక శుభకార్యాన్ని ప్రారంభించే ముందు ఇలా ఏదైనా సరే మీకు మంచి జరగాలని అనుకుంటే మీరు వెంటనే వెళ్లి మీ తల్లి కాళ్లపై పడి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ముందుగా ఈ పని చేయండి. ఆమె యొక్క ఆశీర్వాదం మేషరాశి వ్యక్తులకు కోటి రూపాయలతో ఈక్వల్ అని గుర్తుపెట్టుకోండి. మీ తల్లి ఆశీర్వాదమే మీకు ముందుగా విజయమని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మేషరాశి గల జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని పరిహారాలను పాటించండి చాలు, మీకంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుండి బయటపడతారు. అనేక రంగాల్లో మంచి చక్కటి ఫలితాలను పొందుతారు. మరి ఇప్పుడు మనం ఆ పరిహారాలేంటో ఒకసారి చూసేద్దాం. మేషరాశికి చెందిన వారిపైన అంటే మేషరాశిలో జన్మించిన వ్యక్తులపైన మంగళగ్రహ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీకు మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులేనట. అయితే శుక్రవారం మాత్రం మీకు అస్సలు కలిసి రాదు కాబట్టి ఆ రోజు మాత్రం ఏ పనిని కూడా అస్సలు ప్రారంభించకండి, ఎందుకంటే మీకు కలిసి రాదు కాబట్టి. మేషరాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలు వచ్చి తొమ్మిది మరియు ఒకటి. మీకు తూర్పు, ఉత్తర సింహద్వారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వల్ల సమస్యలను అధిగమించగలుగుతారు. అంటే మీకున్న ప్రాబ్లమ్స్ ను మీరు ఓవర్టేక్ చేయగలుగుతారనమాట. గురువారం చేసే విష్ణు పూజలు ఎంతో మేలు చేస్తాయి. మీకు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అలాగే మేషరాశిలో పుట్టిన వ్యక్తులు ప్రతి నెలా కూడా సుందరాకాండ పారాయణం చేస్తే మీ యొక్క లైఫ్ లో చక్కటి ఆరోగ్యం అలాగే శ్రేయస్సు కూడా లభిస్తుంది. ఇకపోతే కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ మీకు ఎంతో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుంది.
మేషరాశి వారికి ఇలా అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. సో చూసారు కదండి, మేషరాశి వారికి మీ తల్లి యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాలు సమస్యల నుంచి ఏ విధంగా బయటపడేస్తుంది, మీ లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది, అలాగే మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే మేషరాశి గల వ్యక్తులు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.